హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆళ్లగడ్డ. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరు మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదేనండి, నేనైతే ఈరోజు అయితే ఇంకా ఇంట్లోకైతే సంగడైతే చేసిన అనమాట. మా ఆయన అయితే పనికి వెళ్ళాడు అనమాట. మా ఆయన పనికి వెళ్ళి వచ్చే లోపల నేను సంగడి చేసిన అండి. ఇంకా నేను చెప్పే కదండి, ఇప్పుడైతే మేమైతే ఇక్కడైతే ఏటైతే చేయబోతున్నాం అనమాట. ఏమేటా అని అనుకుంటున్నారా? టేటేడేన్. చూడండి, చేపల వేటకైతే వచ్చామన్నమాట ఇద్దరం అయితే, నేను మా ఆయన. ఇక్కడ ఏంది నేను చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది చూడండి, మా ఆయన అయితే కర్ర అయితే రెడీ చేసినాడు అనమాట. ఆ కర్రకు వచ్చేసి ఏంటంటే ఇక్కడ చూశారు కదా, ఇదైతే కట్టాడనమాట. ఏమంటారు దీన్ని?
గాలం తాడు అంటారు.
గాలం తాడ, గాలం తాడండి. అలాగే చూడండి, ఇక్కడైతే ఇంకా మా ఆయన అయితే ఈరోజైతే ఈ గాలంతో అయితే చేపలు అయితే పట్టబోతున్నాడు అనమాట. సన్న చేపలు అయితే వేట అయితే చేస్తాడు అనమాట. చూసారా ఫ్రెండ్స్, గాలం చూస్తేనేమో చిన్నగా ఉంది కదా, కానీ దీనికి ఎన్ని చేపలు పడితే ఏందనేది చూపిస్తారండి మీకైతే. కానీ ఇంత చిన్నగా ఉన్న గాలానికే అయితే మా ఆయన అయితే చాలా అంటే చాలా చేపలు పట్ట పడుతుంటాడు అనమాట. ఇప్పుడైతే మీ ముందైతే నేను చూపిద్దామని మీకైతే ఇలా అయితే తీసుకొచ్చానండి. ఇంకా అలాగైతే ఇంట్లోకైతే చేపలు పట్టుకోబోదామని వచ్చామన్నమాట. చూడండి ఎలా ఉందో, ఈ కర్రతో ఈ గాలంతో మేము ఇప్పుడు వేట చేసేది మీకు చూపిస్తున్నాం అనమాట. మా ఆయన ఎలా వేట చేస్తున్నాడు ఏందనేది మీకు చూపిస్తున్నామండి. ఓకే, హాయ్ అను.
హాయ్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికైతే మేమైతే ఇక్కడికైతే చేపలకైతే వచ్చామండి. చేపలకి ఎందుకు వచ్చామనుకుంటున్నారా? ఇక్కడికైతే ఇకైతే మా ఆయన అయితే నేనైతే ఇంట్లో అయితే ఈరోజైతే సంగడి చేసిన అనమాట. సంగడి చేస్తే ఇంకా వచ్చేసి ఏమైనా మా ఆయన కూలి డబ్బులు రాలేదని వల్లే ఇంకా నేనైతే నెక్స్ట్ వచ్చేసి చికెన్ తెచ్చుకుందాం అని అనుకుంటే కూలి డబ్బులు రాలేదు ఈరోజు అన్నాడు. అందుకని మేమైతే ఇంకా నేనైతే సంగడి చేసిన అనమాట ఇంట్లో. ఇంకా సంగటిలోకి ఏం చేయాలని ఆలోచన చేస్తుంటే మా ఆయన అయితే ఇంకా ఒక ఐడియా అయితే వేసాడనమాట. ఒక ఐడియా తర్వాత ఆ ఐడియా ఏందని అనుకుంటున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా చేపలు అయితే పడదామని చేపలకైతే తీసుకొచ్చాడనమాట. చూడండి, అది కాక వచ్చేసి గాలంతో పడుతున్నాడు అండి మా ఆయన అయితే.
గాలం షికారు ఈరోజు. సన్నజాపలు కావాలంటే ఇటుముట్టి చేప అప్పుడప్పుడు చేప సాహసాలు చేస్తున్నాం మనం.
ఏం చేస్తున్నావు
చేపలను పడుతున్నాం,
ఇప్పుడు? చేప పడుతుందా?
చూద్దాం.
వావ్, పోయింది
బాగా పట్టుకోవట్లే,
పట్టుకోవటంలా.
పట్టుకోవటం లేదు. ఈసురు కనపంగా చేప తెచ్చేస్తాయి.
ఏంది అది? గాలమా?
గాలం,
గాలం అపరాటం లేదు నాకు.
చిన్న గాలం
చిన్న గాలంతో చేపలు పడుతున్నావా?
అంటే చిన్న చేపలకు చిన్న గాలం వేయాలి.
బా,
ఈ సూర్య చేప ready. One two three start go.
Oh shit, పడలేదు,
పోయింది పోయింది, తగిలిపోయింది.
తగిలిపోయిందా?
అంటే దానికి మీ నువ్వు వచ్చేసి ఏం వేస్తావు దానికి?
ఇట్లా మనం నేను మట్టిలో ఉండేటి ఎర్రలు
ఏవి ఎర్రలేవి చూపి.
ఇక్కడైతే ఎర్రలు తీసి పెట్టుకోను అనమాట.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇంకా చూడండి
వీటికి వాటికి మేపు ఇక్కడల్లా వేస్తాం మేము.
చూపి, అవి లోపల ఉన్నాయి కానపల్ల.
నాకు చేపలు అవుతుంది ఇక్కడ.
చేప అవుతుందా చూడండి పల్ల. ఇప్పుడు చూపి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇంకైతే
ఇక్కడైతే మాకు ఇక్కడ నెల్లూరుకెళ్ళి అయితే ఈ వీటితోనే వేట చేస్తారన్నమాట ప్రతి ఒక్కరు.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ వస్తున్నాయి కదా మీకైతే.
అవి ఏందబ్బా పాములు లెక్క ఉన్నాయి అనుకుందరు. అవే ఇక్కడ నెల్లూరు సైడ్కి అయితే అవే అయితే చేపలు అయితే బాగా పడతాయి అనమాట. జల్లలు ఎక్కువగా, జల్లలు తర్వాత వచ్చి కొరమేన్లు ఇవి అయితే ఎక్కువ పడతాయి.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. మొత్తానికైతే ఈ దీలతో అయితే మేమైతే వేట చేయబోతున్నాం అనమాట. ఈరోజైతే వేట అయితే దీలతో చేస్తున్నాం అనమాట. అది మా ఆయన వచ్చేసి గాలానికి ఎలా పెడుతున్నాడు అనేది కూడా మీకు చూపిస్తామండి ఇప్పుడైతే. చూడండి ఎర్రలను అయితే తీసుకొచ్చామన్నమాట. ఏది చూడండి ఎలా కదలాడుతుందో చేతిలో. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన చూడండి ఎలా పెడుతున్నాడో. అలా
ఇలా పెట్టాలి. ఇక్కడ ఇక్కడ నెల్లూరులో చేప వేటకొచ్చే ప్రతి వేటగాడైతే ఇది ఇది ఇదైతే తీసుకుంటారు అనమాట. వేపు అనమాట ఇది చేపలకి. ఇక్కడ కరెక్ట్గా ఎటువంటి చేప అయినా సరే ఈ మేపుకి కరెక్ట్గా అయితే పట్టుకుంటుంది అనమాట.
ఎర్రలు మేప చేపలకి.
కానీ మనకు చిన్నవి కాబట్టి మనం చిన్న కాలువ తెచ్చినాం.
ఇప్పుడు తింటుందే చేప.
ఇది ఒక చిన్న కాలువ. చేప లాగుతుంది, దారంగా వెళ్తుంది చూడు.
అవు అక్కడ చూడండి ఫ్రెండ్స్, నీళ్ళ లోప వస్తుందా?
ఇదిగో
చేప అయితే పడిందండి చూసారా. చూడ్డానికి చిన్న గాల గాలమేం చిన్నది, కానీ చేప చూడండి ఎలా పడిందో.
గాలం దగ్గర చేప అది.
సన్న చేపలు అయితే పడుతున్నాం అనమాట. చూసారా ఎలా ఉందో చూపిలా. వావ్, చూసారా ఫ్రెండ్స్, మీ ముందే కుట్టాడు మా ఆయన. అలాగే వచ్చేసి ఇంకా గాలానికైతే చేప చూడండి ఎలా పడిందో, చాలా బాగా పడింది అనమాట. కాకపోతే కొంచెం లైట్గా వస్తుంది అనమాట. చూపి నువ్వు చూపి. ఇప్పుడు వస్తుంది బాగా. చూసారా ఫ్రెండ్స్ ఎలా పడిందో గాలానికైతే, చాలా బాగా పడిందండి చేప అయితే. వావ్, చూసారా. ఇలా చేసుకోండి వేట అయితే చాలా అంటే చాలా చేపలు పడతాయి అనమాట. మేమైతే సన్న చేపలు అయితే పట్టణికి వచ్చామన్నమాట ఇక్కడికైతే. ఎందుకంటే చెప్పే కదా ఫ్రెండ్స్, ఇంట్లో అయితే సంగటి చేసినా అని. ఇంకా మా ఆయన అయితే అలా అయితే కుప్పేస్తున్నాడు ఇంకా చేపలు. ఈరోజు
మొదటి చేప, మొదటి చేప దేవుడికి అది, గంగమ్మ తల్లికి.
మొదటి చేప గంగమ్మ తల్లిగా చూడండి. ఇప్పుడైతే మళ్ళీ అయితే పెట్టి వేసినాడు అనమాట.
మళ్ళీ లాగుతుంది.
లాగుతుందంట చూడండి.
చూసారా ఫ్రెండ్స్, కర్ర చూస్తే చిన్నది. వావ్, పడిందా?
పల్లె
పోయిందిలే. కర్ర చూస్తే చిన్నది, దానికి తాడు చూస్తే చాలా సన్నది. ఇంకా అలాగే వచ్చేసి గాలం చూస్తే ఇంకా చిన్నది, దానికేమో చిన్న చేపలు.
పట్టాలి అప్పుడప్పుడు కాలం గడుపు గడుపుకోవాలంటే ఇటువంటి సాహసాలు చేస్తూ ఉండాలి మనం.
<laughs> చూసారా ఫ్రెండ్స్, ఎలా ఎలా అయితే వేట ఎలా చేస్తున్నాం అనేది మీకు చూపిస్తున్నాం అనమాట. అయ్యో పర్లేదు. ఎర్రలైతే అలా తెచ్చుకొని అలా అలా అయితే దళకైతే గాలానికి అలా కుచ్చి ఏమైనా చేపలు అయితే పట్టాలన్నమాట. అలా అయితే ఈరోజు అయితే చేపలు అయితే పడుతున్నాం అనమాట. ఈరోజు కనీసం పులుసుకొని వస్తాయో రావో చూద్దామండి. మా ఆయన పులుసుకొని పడతాడో లేదో చూద్దాం.
ట్రై చేయాలి ఈరోజు సంగట్లకి అయ్యే.
<laughs>
చికెన్ తీసుకు చికెన్ తెచ్చుకుందామంటే ఇంకా అయితే కూల్ డబ్బులు అయితే మనకి ఇంకా రాలే, లేకపోతే చికెన్ తెచ్చుకొని చికెన్ తేలేదు కాబట్టి ఇప్పుడు చికెన్కి బదులు చేపలు
అందుకని వావ్, చేపలు చాలా బాగుంటాయి. చింతపండు వేసి పిసికి చేపల పులుసు పెడితే ఉంటుంది, అబ్బా సూపర్ ఉంటుంది అసలు సంగట్లోకి అయితే. సంగటి కాబట్టి మన ఇంట్లో చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి మా ఆయన ఎలా చేశాడో. వావ్, ట్రై చేస్తూనే ఉన్నాడు.
ట్రై చేయాలి ట్రై చేయాలి.
ఎన్ని చేపలు పడతాడనేది మీకు చూపిస్తానండి. అలాగే ఇప్పుడైతే మళ్ళీ చూద్దాం చేప పడుతా లేదనేది కూడా. వావ్, నీళ్ళలో వెళ్ళిపోయింది, నీళ్ళల్లో వెళ్ళిపోయిందండి చేప అయితే.
పెద్ద చేప పెద్ద చేప
చాలా పెద్ద చేప అయితే వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. నీళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు మనం గట్టిగా మాట్లాడకూడదు, చేపలు అనేది బెదిరి వెళ్ళిపోతాయి అన్నమాట. కానీ మేమైతే మీకు చూపించాలని మేమైతే కొంచెం ఇక్కడైతే గట్టిగా అయితే మాట్లాడుతున్నామండి. ఓకే ఫ్రెండ్స్, మా ఆయన అయితే చేప పడిద్దా లేదనేది చూద్దాం చూద్దామండి. ఇప్పుడు మా ఆయన చేప పడతలేదు. వావ్, మళ్ళీ అయితే చేప పడిందండి చూడండి.
అది తెల్లగుంది, ఇది నలుపు ఉందిలే.
మా చిన్న చిన్న సంతోషాలు చూడండి, ఎలా మేమైతే ఎలా ఇక్కడైతే ఇంత చిన్న చిన్న చేపలు అయితే ఎంత ఎంత సంతోషంగా పట్టుకుంటున్నాం చూడండి. వావ్, చూసారా?
సన్న చేప
రెండు రెండు చూపి ఇదిగో చూడండి, సన్న చేపలు అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది పులుసు.
మనకు రెండు పడినాయి ఇప్పుడుకి, రెండే పడినాయి. ఇంకా ఎన్ని పడవ చూడు చూద్దాం. నేను
చూసారా ఫ్రెండ్స్ ఎలా పట్టేస్తున్నాడు మా ఆయన అయితే చేపలు అయితే.
నేనైతే నా ఓపిక ఆపను.
వెళ్ళిపోయింది, తప్పించుకొని పోయింది, మోసం చేసింది మనల్ని.
మేపును లాక్కు లాగేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, అది తింటుంది. పడిందా?
మిస్ మిస్ అయింది భైరవ.
మిస్ అయ్యింది.
తిను, నువ్వు చేస్తా అప్పుడు.
ఏ మళ్ళీ కుడుతు మళ్ళీ పెడుతున్నావా మేత?
ఆ మేత అయిపోయింది.
చూడండి ఇప్పుడైతే మళ్ళీ మా ఆయన అయితే దాన్ని అయితే పెడుతున్నాడు అనమాట.
అంటే ఒక్క ఒక్క సూరి పెట్టిన మేతకి రెండు చేపలు పడినాయి.
ఏది చూపి, ఇదిగో చూడండి,
ఇది సన్నది, అంటే ఈ సూరి సన్నది పెడుతున్నా, చిన్నగాలంకి సన్నది అన్నట్టు.
చూపిలా చూడండి మళ్ళీ పెడుతున్నాడు అనమాట. ఎర్ర అయితే చూడండి ఎలా ఎలా పెడుతున్నాడో,
ఇలా పెట్టేటప్పుడు చిన్నగా పెట్టాలి, చూసుకొని కరెక్ట్గా చీకెక్కిపోద్ది.
లేదంటే మన చేయి వద్దే.
ఇట్లా గుచ్చుకుందంటే ఇక లోపలికి పోయిందంటే ఇక మళ్ళీ కొద్దిగా బయటకు కొంచెం కష్టం.
చూడండి అలా అయితే మన ఆడవాళ్ళం కూడా మనమైతే పట్టచ్చు అనమాట చేపలు అయితే.
సింపుల్గా పట్టుకోవచ్చు దీంతో. ఏమి ఇట్లా వేసుకుని one two three start go go.
వెళ్ళిపోతుంది చేపలు.
చూడు ఎంత స్పీడ్లో అవుతుందో. స్టార్ట్. ఓహో ఓహో,
ఓహో వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
అంటే సరిగ్గా పట్టుకోవట్లే గాలంని,
మోసం చేస్తున్నాయి మనల్ని. ఇంత చిన్న గాలంతో ఎన్ని చేపలు పడతాడని చూద్దామండి మా ఆయన అయితే. అంటే వేట అయితే బాగా జరుగుతుందనమాట ఒక రకంగా అయితే. చూడండి అక్కడైతే కదిలిస్తుంది అనమాట. అది తింటుందా లేదా అనేది కూడా మనకు అర్థమైపోతుంది అనమాట. ఎందుకంటే పైన ఉన్న తీగ అనేది అది అనేది కదలాడుతుంది అనమాట.
అది కదులుతూ ఉంటుంది.
ఏ
ఇది గాలానికి ఇక్కడ లాగుతుంది. ఇక్కడ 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 కొంచెం కండ ఉండలేక లాగుతుంది అనమాట. ఇప్పుడు ఆ కండ తీసేసిన, ఇప్పుడు మళ్ళీ ట్రై చేద్దాం. మనకి ఎన్ని చేపలు కావాలి?
కావాలి మనకి.
ఒక అర్ధ కేజీ ఉంటుందిలే, సరిపోతుంది.
మనకిద్దరికైతే కొన్ని చేపలైనా సరిపోతాయి పులుసు కాబట్టి, అది సాయంత్రం పూట కాబట్టి.
మనం ముగ్గురు ఉన్నాంలే.
మనం ఇద్దరమే కదా.
అంటే మళ్ళీ
నీ ఆత్మకు కూడా పెట్టాలనా? నీ ఆత్మ కూడా తింటదిలే.
నేనే రెండు సూర్లు తింటా బా.
షెట్ పోయిందిలే.
నాకు కసి వస్తుంది, కోపం వస్తుంది ఈ చేప రాట్ల గట్టికి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మళ్ళీ ఒక చేప పడిందండి. పడిందా లేదా? వావ్, పడింది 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 పడింది. పడిందా లేదా అని అనుకుంటున్నా, అందులో కూడా పడింది అనమాట చేప అయితే. చూడండి ఎలా పడిందో, గాలానికి అయితే గుచ్చుకుందనమాట. చూపిద్దామని లోపల మా ఆయన తీసేసినాడు. చూసారా ఫ్రెండ్స్ ఎలా పడుతున్నాయో చేపలు అయితే. ఈ చేపలు ఎన్ని పడతాయి అనేది మీకు చూపిస్తానండి నేను మళ్ళీ నెక్స్ట్. మా ఆయన అయితే వేట అయితే ఇంకా చేస్తున్నాను అనమాట.
చెయ్యాలి.
ఎన్ని చేపలు పడతాయి ఏందనేది మీకు చూపిస్తానండి లాస్ట్ అయితే. ఎలా అయితే వేట చేస్తూనే ఉన్నామండి ఇక్కడైతే మేమైతే. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా వేట చేస్తున్నాం అనేది. చూడండి ఎలా వా వెళ్ళిపోయింది, మళ్ళీ వెళ్ళిపోయిందండి.
పోయింది. నాకే గుచ్చుకుపోతుంది.
జాగ్రత్త, చేయి గుచ్చుకుంటుంది. పడు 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 పడు. వస్తుందా? పడిందా? తింటుందా? తింటదిలే, కదలాడుతుందిగా. ఎస్, రాలేదులే.
బా రాలే.
బా రాలేదండి.
వస్తుందిలే, ఈ సూర్యు వస్తుంది.
చూద్దాం, మొత్తం చేపలన్నీ పట్టిన తర్వాత అలాగే చూపిస్తాను అనమాట. ఇంకైతే వేట అయితే చేస్తూనే ఉండమండి మేమైతే. పడిందా?
పోయింది.
మిస్ అయిపోయింది.
ఇదిగో ఏ పడిపించి
షట్ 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 వెళ్ళిపోయిందండి చేపలైతే.
అంటే కుట్టు మాసిపోయింది అనమాట. సో మూడు చేపలకి ఎన్ని కుట్టు కుట్టింది? మూడు కుట్లు కుట్టినాయి. ఇది నాలుగో కుట్టు, నాలుగో చేపకి.
ఇది మళ్ళీ నాలుగో కుట్ట.
కుట్టు ఫ్రెష్గా కొడుతుంటే చేప పడుతుంటుంది.
చూసారా ఫ్రెండ్స్, మళ్ళీ అయితే ఇది మళ్ళీ మూడోసారి పెడుతున్నాడు అనమాట.
నాలుగో వస్తుంది, నాలుగు చేపలు.
నాలుగోసారి, అవు నిజమే.
ఈ వచ్చే చేప నాలుగో చేప. నువ్వు రాయ రంబా, ఈ సూర్యు గట్టి ఎత్తా, గట్టి పెట్టేస్తుంది.
పడు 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 పడు. చూడండి చేప అయితే ఎలా ఉందో. చేప చూడండి ఫ్రెండ్స్. ఇంకా చూసారా గాలంకైతే ఎలా గుచ్చుకుందో. వావ్, చూడండి ఎలా అయితే గుచ్చుకుందనమాట. ఎర్ర పెడితే ఎర్ర తినడానికి అలా పడిపోయింది అనమాట చేప అయితే. చూడండి ఎలా పడిందో. ఇక్కడ వస్తుంది కదండి చూడండి, ఈ తీగ అనేది కదలాడుతూ ఉంటుంది అనమాట మనకైతే. చూసారా ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడైతే మనకైతే చేప వస్తుంది కదండి. వావ్, చూసారా ఎలా గుచ్చుకుందో చేప అయితే. ఈ చేపలు అయితే పడుతున్నాం అనమాట. తీ ఇంకా మా ఆయన తీస్తున్నాడు అనమాట.
ఓ పెద్ద చేప వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోయిందిలే.
చిన్నగాలం పెద్ద చేపలు పడవు.
చూసారా ఫ్రెండ్స్, ఇలా అయితే జరుగుతుందన్నమాట వేట అయితే. ఇంకా మీకైతే అన్నీ పట్టిన తర్వాత చూపిస్తానండి. చెప్పే కదండి, ఇంకా గాలంతో మా ఆయన అయితే చేపలు అయితే పట్టేది మీకు చూపిస్తాను చెప్పే కదండి. ఇప్పుడైతే మా ఆయన అయితే చాలా అంటే చాలా చేపలు పట్టాడు అనమాట. అవి వచ్చేసి ఏమేమి చేపలు అనేది మీకు చూపిస్తానండి. అలాగే చేపలు అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క రకం ఉంది, కానీ ఎన్ని రకాలు పట్టాడు అనేది మీకు చూపిస్తా. ఇవి గో కవర్లు అయితే వేసి పెట్టుకున్నాం అనమాట. మొత్తం పట్టేటివన్నీ కవర్లు వేసి పెట్టినామండి. చూడండి, ఇలా ఆపరాటం లేదు కదా, మీకు కింద వేసి చూపిస్తా చూడండి. వావ్, చూసారా, అన్నీ సన్న చేపలు అనమాట. సంగడికి అయితే బాగుంటాయని ఈ సన్న చేపలు ఏట అయితే చేసిన అనమాట. అలాగే చూసారా, ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద చేప అయితే వస్తుంది మీకైతే. ఏం చేప అబ్బా ఇది?
ఇది మునక్కాయ తుడుగు.
మునక్కాయ తొడుగా
అంటే దీని పేరు ఇంకోటి ఉంది, తుల్లి అంటారు.
తుల్లి అంటారా?
తుల్లి అంటారు, దీని పేరు ముసలి అంటారు.
చూసారా ఫ్రెండ్స్, ఈ చేప అయితే పట్టినాడు అనమాట. తుల్లి చేప అయితే పట్టినాడు అనమాట. దీని పేరు వచ్చేసి తుల్లి అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీరు ఎన్ని రకాలు పిలుస్తారు అనేది మీరు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో తుల్లి చేప అయితే. <laughs> చేప పేరు కూడా వెరైటీగా ఉంది కదండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం వినడం. ఇంకా అలాగే చూడండి ఇక్కడైతే చూడండి ఎన్ని చేపలు, అన్ని సన్న చేపలు పట్టినాడు అనమాట మా ఆయన అయితే. దాంట్లోకి అయితే ఒక పెద్ద చేప అయితే వచ్చిందన్నమాట. చూసారా మొత్తం వచ్చేసి ఎలా ఉన్నాయో చేపలు అయితే. <laughs> ఇంకెలా అయితే వేట అయితే చేశాడనమాట. ఇంకా మాకు ఇద్దరికే కాబట్టి మాకైతే సరిపోతాయి అనమాట. వావ్, చేతిలో పట్టుకోవడానికి కూడా జారిపోతున్నాయి, బురద కాబట్టి అందుకే జారిపోతున్నాయి.
<laughs>
ఎలా జారిపోతున్నాయి చూడు. చూడండి ఎన్ని చేపలు పట్టాడో, చాలా అంటే చాలా చేపలు పట్టాడు అనమాట. మొత్తం అయితే ఇంకైతే జారిపోతున్నాయి అండి. ఎక్కడికి వెళ్తారు? ఫ్రెష్గా అయితే మేమైతే పట్టుకొని అయితే కూర అయితే చేసుకొని తింటామని చెప్పే కదండి మీకైతే. ఇంకా ఇలా అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా అయితే ఇంకైతే చేపలు అయితే పట్టుకోవడానికి వచ్చామండి మేమైతే. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay, bye.
Bye.
<laughs>